హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అందులో డార్క్ చేయబడిన కళ్యాణ తిలకంతో, బుగ్గ చుక్కతో, ఒత్తైన క్రాప్తో మనోజ్ చాలా అందంగా కనిపిస్తున్నాడు. ఆ బొమ్మని తన్మయత్వంగా చూస్తూ, మీరు పెయింటింగ్స్ వేస్తారని పూజిత చెప్పింది కానీ ఇంత బాగా వేస్తారనుకోలేదు అంది క్రాంతి. ఆమె పొగడ్తకి సుధీర్ సంబరపడిపోయాడు. వెంటనే, ఇది ఉత్తి పెన్సిల్ స్కెచ్చేనండి, నేను కలర్స్తో వేస్తే ఇంకా బాగుంటాయి. మా ఫ్రెండ్స్ అందరి పోర్ట్రైట్స్ వేసిచ్చాను తెలుసా అని గొప్పగా చెప్పాడు సుధీర్. ప్లీజ్ సుధీర్ గారు, నా బొమ్మని కూడా గీసివ్వరా? పెయింటింగ్స్ కంటే నాకు చాలా ఇష్టం అని అభ్యర్థిస్తున్నట్లుగా అడిగింది క్రాంతి. అయ్యో, అంతగా అడగాలా? తప్పకుండా గీసిస్తాను. నెక్స్ట్ సండే తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో నా ఆర్ట్ గ్యాలరీ పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా రండి. నేను వేసిన వాటర్ కలర్స్వి, ఆయిల్ పెయింటింగ్స్ చాలా చాలా పెడుతున్నాను అక్కడ. పెయింటింగ్స్ అంటే ఇష్టం అంటున్నారు కాబట్టి మీకు బాగా నచ్చుతుంది అని మెలికలు తిరిగిపోతూ చెప్పాడు సుధీర్. ఓ ష్యూర్ అంది క్రాంతి. అప్పుడే నిద్రలేచి వచ్చింది పూజిత. మాట్లాడుకుంటూ కూర్చున్న క్రాంతి సుధీరులను చూసి ఆశ్చర్యపోతూ, ఎప్పుడొచ్చావే, చాలాసేపు అయిందా వచ్చి అని అడిగింది. క్రాంతి కుర్చీలో నుంచి లేచి పూజ దగ్గరకు వస్తూ, జస్ట్ ఇప్పుడే మీ అన్నయ్య వేసిన పెయింటింగ్ చూస్తున్నాను, చాలా బాగుంది అని ఉత్సాహంగా చెప్పింది. సరేలే, నీ లగేజ్ ఏది అని అడిగింది పూజిత. అదిగో అక్కడ పెట్టాను. మధ్యాహ్నం ఏం వండుకున్నావు? మా ఇంటికి వచ్చేవే అంటే వినలేదు. ఏమన్నా తిన్నావా అసలు అంది క్రాంతి. క్రాంతి చెయ్యి పట్టుకుని ఆ గదిలో నుంచి బయటకు వస్తూ, వంట సుధీర్ చేశాడు, మనకి ఈ పూట కూడా సరిపోతాయిలే, చాలా బాగా వండాడు తెలుసా, సుధీర్ అన్నయ్యకు వంట వచ్చని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆశ్చర్యంగా చెప్పింది పూజిత. పూజిత మాటలు విని కనుబొమ్మలెత్తి చిత్రంగా ఆమె వైపు చూశాడు సుధీర్. సరిగ్గా అప్పుడే సుధీర్ సెల్ ఫోన్ మోగింది. అటు నుంచి మనోజ్ ఇంకా రాలేదేంటా అని ఫోన్ చేశాడని అర్థమైంది సుధీర్కి. ఫోన్ కాల్ను కట్ చేసి పూజిత అని పిలిచాడు. ఏంటన్నట్టు వెనక్కి తిరిగి చూసిందామె. ఫ్రెండ్ ఏదో పనుందని మెసేజ్ ఇచ్చాడు, వెళ్ళాలి. ఏమనుకోకే, క్రాంతి నీకు తోడుంటుంది కదా, నీకు ఏ అవసరం వచ్చినా ఏ టైంలో అయినా పర్లేదు, నాకు ఫోన్ చెయ్యి అన్నాడు సుధీర్. అలాగే అన్నట్టు తలూపింది పూజిత. క్రాంతికి పూజితను అప్పచెప్పి ఆమెకు జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు సుధీర్. క్రాంతి వచ్చి 3 రోజులైంది. సుధీర్ రోజు ఏదో ఒక టైంలో వచ్చి చూసెళ్తున్నాడు. ఆ రోజుటి పరీక్ష పూర్తయిన తర్వాత పూజిత, ఆమె మిత్రురాలు పరీక్ష హాలు నుంచి నిదానంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. పరీక్షలు అయిపోయాక మనం కలుసుకోమంటేనే ఏదోగా ఉంది. మీ ఇద్దరూ లోకల్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుస్తారు. మరి మేము ఎలాగే అంది ఓ స్నేహితురాలు క్రాంతి పూజితల వంక చూస్తూ.
ఎందుకు కలుసుకోమే, ఎవరికి ఎవరిని చూడాలనిపించినా ఇప్పుడు క్లాసుకు వచ్చినట్టే వచ్చి కలుసుకుందాం. నెలకోసారి ప్లాన్ చేసుకుని ఏ సినిమాకో పార్కుకో వెళ్దాం. ఎలాగో తొందరలోనే మన క్రాంతి పెళ్లి ఉంటుంది. ఈ పెళ్లిలో హడావిడంతా మనదేగా అని హుషారుగా చెప్పింది మరో స్నేహితురాలు. పెళ్లి ఊసు రాగానే మనోజ్ గుర్తొచ్చాడు పూజితకు. ఆమె మనసులో ఒక్కసారిగా అలజడి రేగింది. ఒక్కరోజు మనోజ్ ఇంట్లో ఉన్నది ఒకే ఒక్కరోజే అయినా ఆ రాత్రి జరిగిన సన్నివేశాన్ని నుంచి ఇప్పటికీ బయటకు రాలేకపోతుంది పూజిత. క్రాంతి, నీ పెళ్లికి మమ్మల్ని వారం రోజులు ముందే రమ్మని పిలవాలి. అలా అయితేనే నీ పెళ్లికి వస్తాం అందొక స్నేహితురాలు. వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. పూజిత ఆలోచనల్లో పూర్తిగా మనోజ్ నిండిపోయాడు. స్నేహితురాళ్ళ మాటలు ఆమె చెవులను తాకుతున్నాయి గాని ఆమె మెదడులోకి వెళ్లడం లేదు. అలా పరధ్యానంగానే క్రాంతి వెంట ఇంటికొచ్చింది పూజిత. మనోజ్ ఆ రోజు సుధీర్తో పాటు వచ్చినప్పుడు కనిపించడమే. ఆ తర్వాత ఈ 3 రోజులు అస్సలు కనిపించలేదు. సుధీర్ రోజుకోసారి వచ్చి వెళుతున్నా సుధీర్ వెనక మనోజ్ రాలేదు. సుధీర్ కూడా పూజిత దగ్గర మనోజ్ ప్రస్తావన తీసుకురావట్లేదు. పూజిత మనోజ్ ఆలోచనలో ఉండగానే చీకటి పడిపోయింది. రాత్రి క్రాంతి వడ్డించిన భోజనాన్ని నిర్భావంగా తింటుంటే ఏమైందని అడిగిందామె. ఏం లేదంటూ భోంచేసి హాల్లోని సోఫాలో పడుకుంది పూజిత. అర్థంగాని అయోమయంతో నిరాసక్తగా ఉందామెకు. ఆలోచనల్లో పదే పదే కదలాడుతున్న మనోజ్ రూపాన్ని, అతని మొండి మాటలను నెమరవేసుకుంటూ ఏదో లోకంలోకి జారిపోయింది పూజిత. ఆమె ఆలోచనలు చెదరగొడుతూ సెల్ ఫోన్ మోగింది. ఆసక్తిగా చూసింది. అది సుధీర్ ఫోన్ నుంచి. అంతే, ఆమె కళ్ళల్లో వెలుగొచ్చింది. వెంటనే కాల్ చేసి హలో అన్నయ్య చెప్పు అంది. ఎగ్జామ్ ఎలా రాశావు అని అడిగాడు సుధీర్. బానే రాశాలే, ఎలా ఉన్నావు అందామె. ఎంజాయింగ్ రా, క్రాంతి ఉందా ఆరాగా అడిగాడు సుధీర్. ఉంది ఏ అందామె. ఏం లేదు, తను నా ఆర్ట్ గ్యాలరీకి వస్తానంది, ఒకసారి గుర్తు చేద్దామని. రేపు మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుందని చెప్పు అన్నాడు అతను. ఓహో చెప్పావు కదూ, మర్చిపోయాను. క్రాంతి నేను వస్తాంలే అంది పూజిత. సరే భోజనం చేశావా అని అడిగాడు. ఊ అంది పూజిత. మనోజ్ ఎలా ఉన్నాడని అడుగుదామని ఉంది పూజిత మనసుకి. కానీ ఆమెలోని ఆత్మాభిమానం ఆ మనసును పిచ్చి తిట్లు తిడుతోంది. ఇంకేంట్రా ఉండనా అన్నాడు సుధీర్. అడుగుదామా వద్దా అని ఒక్క క్షణం సందిగ్ధంలో పడి తర్వాత అయిష్టంగా సరే అంది. అవునరా మర్చిపోయాను, రేపు ఎర్లీ మార్నింగే మనోజ్ పెళ్ళి, నిన్ను తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది మనోజ్ వాళ్ళమ్మ. ఆవిడతో సరేనని చెప్పాను, మరి నువ్వు వస్తావా అని అడిగాడు. పూజిత తప్పకుండా రాను అంటుందని సుధీర్ నమ్మకం. ఏమని చెప్పాలి అన్నదానికంటే మనోజ్ పెళ్లి చేసుకుంటున్నాడు అన్నదానికి నిరుత్తురాలై రేపు మార్నింగే నా పెళ్ళి అంటూ ఒక్కో అక్షరాన్ని అయిష్టంగా ఆగాగి పలికింది పూజిత. ఆమెలోని భావం సెల్ ఫోన్లో అస్సలు తెలియలేదు సుధీర్కు. అవునరా, రేపు తెల్లవారుజామున 5 గంటలకే ముహూర్తం. నువ్వు వస్తానంటే చీకటితోనే రెడీ అయి ఉండు, వీలు చూసుకుని నేనే అక్కడికొచ్చి నిన్ను తీసుకొస్తాను అంటూ తన ధోరణిలో తాను చెప్పుకుపోతున్నాడు సుధీర్. పూజిత కోపంతో పళ్ళు కటకటలాడించింది. ఆవేశంతో వెంట వెంటనే ఊపిరి తీసుకుంటూ నేను రాను, నువ్వే రానక్కర్లేదు అని విసురుగా చెప్పింది.
ఆమె జవాబు ఊహించిన సుధీర్, సరే అయితే నీ ఇష్టం, జాగ్రత్తగా ఉండనా అన్నాడు. కోపంతో వెంటనే టప్పును ఫోన్ కట్ చేసేసింది. ఆమెకు ఒళ్ళంతా మంటగా ఉంది. మనోజ్ పెళ్లి చేసుకుంటున్నాడు అనుకుంటుంటే ఆమెకు మనశ్శాంతిగా లేదు. మరుసటి రోజు ఉదయం 10 గంటలు దాటుతున్నా ఎంతకీ సుధీర్ నుంచి ఫోన్ రాకపోవడంతో తానే చేద్దామని ఫోన్ చేతిలోకి తీసుకుంది పూజిత. సుధీర్ నెంబర్ తీసి కాల్ బటన్ నొక్కపోతూ మళ్ళీ అంతలోనే వద్దనుకుంది. అసహనంతో ఫోన్ను పక్కన పడేసి కళ్ళు మూసుకుంది. కొంచెం సేపటికి వంటగదిలో నుంచి క్రాంతి మళ్ళీ గట్టిగా పిలవడంతో తప్పదన్నట్టు మంచం తెగి ఫోన్ ఛార్జింగ్ పెట్టి బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె స్నానం పూర్తి చేసి వచ్చేసరికి నీ ఫోన్ తెగ మోగుతుంది, ముందు వెళ్ళి చూడు అంది క్రాంతి. పరుగును వెళ్ళి ఛార్జింగ్ తీసి చూసింది. ఫోన్లో తండ్రి నుంచి సుధీర్ నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే ఆమె సుధీర్కు ఫోన్ చేయబోయేలోపు మళ్ళీ సుధీరే ఫోన్ చేశాడు. వెంటనే ఆ చెప్పు అంది పూజిత. ఏం లేదురా, నేను గ్యాలరీ పనుల్లో పడి నిన్నంతా డాడీకి అసలు ఫోన్ చేయలేదు. ఇందాక ఆయనే నాకు ఫోన్ చేశారు. నీతో మాట్లాడతానంటూ ఫోన్ నీకు ఇమ్మన్నారు. బాత్రూంలో ఉన్నావని వచ్చాక నీతో ఫోన్ చేయిస్తానని మేనేజ్ చేశాను. ఒకవేళ నీకు చేస్తారేమో, జాగ్రత్తగా మాట్లాడు అన్నాడు సుధీర్. అలాగేలే అని ముభావంగా చెప్పిందామె. సరే ఉంటాను అన్నాడు సుధీర్. సుధీర్ నుంచి ఇంకేదో వినాలని ఆత్రపడుతున్న పూజిత ఆ ఒక్క ముక్క చెప్పేసి సుధీర్ ఇంక ఉంటాను అనడంతో కంగారు పడిపోయింది. ఆ ప్రయత్నంగా వెంటనే, అన్నయ్య ఒక్క మాట, నీ ఫ్రెండ్ పెళ్లి బాగా జరిగిందా అని అడిగేసింది. అడిగిన తర్వాత తన తొందరపాటికి నాలుక కొరుక్కుని, అదే పెదనాన్న పెళ్ళి ఎలా జరిగింది అని అడిగితే ఏమని చెప్పాలి అందుకని అని తడబడుతూ అందామె. సుధీర్ ఒక క్షణం ఆలోచనలో పడి మనోజ్ పెళ్ళా అని సందిగ్ధంగా ఆగాడు. తర్వాత డాడీ అడిగితే వాడి పెళ్ళి ఆగిపోయిందని చెప్పరా అని గంభీరంగా అన్నాడు. అంతే, పూజిత అదిరిపడి షాక్ కొట్టినట్టుగా మంచం మీద కూర్చుండిపోయింది. తాను విన్నది నిజమో కాదో అన్నట్టుగా అపనమ్మకంగా, ఏంటి పెళ్ళి ఆగిపోయిందా ఏ అని ఆతృతగా అడిగింది. మనోజ్ పెళ్లి చేసుకుంటున్నాడనుకుంటూ రాత్రంతా పడ్డ ఆమెలోని బాధ పెళ్లి ఆగిపోయింది అని వినగానే పూర్తిగా పోయి మనసుకు పట్టలేనంత ఆనందంగా అనిపించింది. తన మనసు లోపల మనోజ్ పెళ్లి మీద ఇంతటి విముఖత ఉందని ఆమెకి ఈ క్షణమే తెలుస్తోంది. నిన్న సాయంత్రం మనోజ్ ఏం తిన్నాడో ఏమో, రాత్రంతా వాంతులయ్యాయి. పెళ్లి పీటల మీద కూర్చోగానే కళ్ళు తిరిగి పడిపోయాడు. నీళ్లు కొట్టినా ఏం చేసినా స్పృహ రాలేదు. వెంటనే సెంటిని హాస్పిటల్కి తీసుకెళ్లాం. డాక్టర్లు ఫుడ్ పాయిజన్ అయిందన్నారు అని చెప్పాడు సుధీర్. పెళ్లి ఆగిపోయింది అని విన్నప్పుడు పూజితలోని తొంగి చూసిన సంతోషం మొత్తం ఆ మాటలతో ఆవిరైపోయింది. కంగారు పడిపోతూ, మనోజ్ని హాస్పిటల్లో చేర్పించారా? ఇప్పుడు ఎలా ఉంది? ఇంకా అక్కడే ఉన్నాడా? నేను చూడ్డానికి రావచ్చా అని అదుర్దాగా అడిగిందామె.
ఆమెలోని కంగారు సెల్ ఫోన్లో కూడా స్పష్టంగా అర్థమై నివ్వెరపోయాడు సుధీర్. పూజితకు మనోజ్ అంటే పడదు అనుకున్నాడు. ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు కూడా ఆమెకు ఇష్టం ఉండదనే మనోజ్ పెళ్లి ప్రస్తావన లేకుండా ఫోన్ పెట్టేద్దామనుకున్నాడు. కానీ పూజితే పెళ్లి గురించి అడిగి ఆ పెళ్లి ఆగిపోయిందనగానే షాక్ అయింది. మనోజ్కి బాగోలేదని చెప్తే చూడ్డానికి వస్తానంటుంది. ఒక్క రోజులో ఏమైంది, పూజితలో ఎంత మార్పేంటి అని అనుకుంటూ ఆశ్చర్యపోయాడు సుధీర్. టెన్షన్ పడకురా, నేను గ్యాలరీ వర్క్ కుర్రాడికి అప్పగించి జస్ట్ ఇప్పుడే హాస్పిటల్కి వచ్చాను, కొంచెం పర్లేదు, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారట అని ఆమెకు ధైర్యం చెప్తున్నట్టుగా అడిగాడు సుధీర్. నేను టెన్షన్ పడుతున్నానని నీతో చెప్పానా? అంత సీన్ లేదులే, కానీ నువ్వు సన్ అవర్లో ఇక్కడికి రా, సారీ 1 అవర్లో ఇక్కడికి రా, నేను రెడీ అయి ఉంటాను, హాస్పిటల్కి వెళ్దామని ఫోన్ కట్ చేసింది. సీన్ లేదు అంటూనే హాస్పిటల్కి వెళ్దాం రమ్మంటూ ఆమె ఆర్డర్ చేసిన విధానానికి సెల్ ఫోన్ మొహానికి ఎదురుగా పట్టుకుని దాని వంక చూస్తూ చిత్రమైన వంకర నవ్వు ఒకటి నవ్వాడు సుధీర్. సుధీర్ చెప్పింది వినగానే పూజిత వస్తానందా అంటూ బెడ్ మీద నుంచి గుబుక్కను లేచి కూర్చుని షాక్ అయి నమ్మకస్యం కానట్టుగా అడిగాడు మనోజ్. తలూపుతూ నీకేమైందోనని టెన్షన్ పడినట్టు కూడా అనిపించిందిరా. నిన్నగాక మొన్న నిన్ను నన్ను పిచ్చతిట్లు తిట్టిందిరా బాబు. నీ ఊసెత్తితేనే బీపీ తెచ్చుకునేది, పీక పిసుక చంపేస్తానన్నట్టు చూసేది. ఇప్పుడేంట్రా ఇలా, పైగా నేను టెన్షన్ పడుతున్నానని నీతో చెప్పానా అని ఫోన్ కట్ చేసింది. ఆ అమ్మాయి ఎప్పుడెలా ఉంటుందో తెలుసుకోవడం చాలా కష్టంరా నాయనా అని తలపట్టుకున్నాడు సుధీర్. సుధీర్ చెప్తున్నది మనసులోకి ఎక్కుతూనే మనస్ఫూర్తిగా హాయిగా నవ్వాడు మనోజ్. అప్పుడే రౌండ్ల కోసం ఆ స్పెషల్ రూమ్లోకి వచ్చిన డాక్టర్ గారు మనోజ్ నవ్వుని చూసి ఆయన కూడా చిరునవ్వు నవ్వుతూ, నైస్ రికవరీ, నవ్వుతున్నావా మిస్టర్ మనోజ్, రాత్రి నీ గురించి అందరూ ఎంత టెన్స్ అయ్యారో తెలుసా అంటూ మనోజ్ పల్స్ చెక్ చేశాడు. డాక్టర్ని చూసి మౌనం వహించాడు మనోజ్. డాక్టర్ గారు సుధీర్ వంక చూసి జస్ట్ ఏ మినిట్ అంటూ గది తలుపు వైపు చూపించారు. అర్థమైనట్టుగా వెంటనే ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళాడు సుధీర్. ఏదో గుర్తుకొచ్చినట్టుగా తలుపు దగ్గర ఆగి, నేను పూజిత వాళ్ళ ఇంటికెళ్ళి తనని తీసుకొస్తానురా అని మనోజ్తో చెప్పాడు సుధీర్. అలాగేనన్నట్టుగా తలూపాడు మనోజ్. డాక్టర్ గారు తల పంకిస్తూ చిన్నగా నిట్టూర్చి, ఇప్పుడు చెప్పు మనోజ్, నువ్వు యాంటీవైరల్ పిల్స్ హెవీ డోస్ ఎందుకు తీసుకున్నావు అని సూటిగా మనోజ్ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఆ ప్రశ్న వినగానే ఉలిక్కిపడి దాన్ని కవర్ చేసుకోవడానికి వెంటనే ఏంటి డాక్టర్ అన్నాడు మనోజ్. అతనెంత కవర్ చేసుకుందామని చూసినా గొంతులో తడబాటు తెలుస్తూనే ఉంది. ఈరోజు మార్నింగ్ నీ మ్యారేజ్ అట కదా, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని మనోజ్ని చూస్తూ అడిగారు ఆయన. అలా సూటిగా చూస్తూ అడిగిన ఆయనతో కాదని వాదించలేక తలదించుకున్నాడు. నీకు పెళ్లి ఇష్టం లేతే ఆ విషయాన్ని మీ వాళ్ళతో చెప్పాలి కానీ ఇలాంటి పనులు చేసి ఫూలిష్గా ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా అని మందలిస్తున్నట్టుగా అన్నారు ఆయన.
తల అడ్డంగా ఊపాడు మనోజ్. వెంటనే డాక్టర్ ఈ విషయం మా అని సందిగ్ధంగా ఆగిపోయాడు. I know it, మీ వాళ్ళకి చెప్పను, కానీ ఇక మీదట ఇలాంటి యూజ్లెస్ నిర్ణయాలు తీసుకోకు అని హెచ్చరించాడు ఆయన. బుద్ధిగా తలాడించాడు మనోజ్. టేక్ కేర్ అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. రిలీఫ్గా బెడ్ మీద వాలాడు మనోజ్. ఆ రిలీఫ్ డాక్టర్ ఈ విషయాన్ని తన వాళ్ళతో చెప్పనందుకు కాదు, తనని చూడడం కోసం పూజిత ఇక్కడికి రాబోతున్నందుకు. ఆ ఆనందంలో పడి తను చూడడానికి వచ్చిన సుందరరామరాజు గారిని అస్సలు పట్టించుకోలేదు అతను. మరో గంటకి సుధీర్ వెనక నిలబడ్డ పూజితను చూడగానే మనోజ్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఎవరు ఏమనుకుంటారని కూడా లేకుండా రెప్ప వాల్చకుండా ఆమెనే చూడసాగాడు. మనోజ్ ఏదో మాట్లాడుతున్న సుందరరామరాజు గారి కళ్ళు అతని కళ్ళు వెంట.